వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. వేదకాల నాటి నుండి నేటి దాకా ఇక.
టీడీపీ, బీజేపీ, జనసేన లీడర్లకు, ఆర్యవైశ్య మహిళలకు, యూత్ అందరికీ నా ధన్యవాదాలు. ఆర్య అంటేనే ఒక గొప్ప వంశస్థుడు అని అర్థం. ఎప్పుడు ఆర్యవైశ్యులు సౌమ్యులుగా, దైవభక్తి ఉన్నవారిగా గుర్తింపు ఉంది. నేను మీ అందరికీ ఒకటే మాటిస్తున్నాను, మీరు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా వచ్చి డైరెక్ట్ గా కలవచ్చు. మీ మద్దతు మాకు చాలా అవసరం. అలాగే మా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది. నేను ఎప్పుడు ఇక్కడే ఉంటాను. కొంతమంది లోకల్, నాన్ లోకల్ ఇలాంటి అపోహలు క్రియేట్ చేస్తున్నారు. నేను ఇక్కడే ఇల్లు తీసుకుని ఇక్కడే హాస్పిటల్ కట్టుకుంటాను. మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.